V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉందంటే, రైతులు యూరియా బస్తాల కోసం చెప్పుల లైన్లో పెడుతుంటే, రైతులు కొనుగోలు కేంద్రాలు లేక మార్కెట్ల పొంట పడిగాపులు కాస్తుంటే ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ ఉంది. ఈ ప్రభుత్వానికి జిమ్మిక్కులు చేయడం, అనవసరంగా లేనిపోని కథలు పడడం తప్ప ఇవాళ రైతుల పట్ల చిత్తశుద్ధి లేనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటి వరకు దాదాపు 40-50 రోజులుగా మక్కలు మార్కెట్లకు వస్తున్నప్పటికీ మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా తాత్సారం చేస్తూ ఉంది. దానివల్ల ఇప్పటికే లక్షలాది క్వింటాళ్ళ మక్కలు మరి దళారుల పాలైంది. దాదాపు 1400 నుంచి 1800 రూపాయల వరకు మాత్రమే అమ్ముకొని రైతు మరి వెళ్ళిపోతూ ఉన్నాడు. కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తే కనుక కేంద్ర ప్రభుత్వ నిర్ణయం మేరకు నిర్ణయించిన మద్దతు ధర ఎంఎస్పి రేటు 2400 ఉంది మక్కలకి ఈరోజు. అట్లాంటిది రైతు 1400 నుంచి 1800 వరకు అమ్ముకొని పోతుండంటే మీరు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడం వల్ల దళారుల పాలవుతూ ఉంది. ఇవాళ ఒక్కొక్క రైతు లక్షలాది రూపాయలు మరి లాస్ అవుతూ ఉన్నాడు. దీన్ని వెంటనే గ్రహించి మరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని గౌరవ మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు మరి ప్రభుత్వానికి లేఖ రాసిండు. సంబంధిత మంత్రికి కూడా లేఖ రాసినప్పటికీ ఇంకా మొద్దు నిద్ర నుంచి లేవనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడం శోచనీయం. ఇవాళ రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎట్లయితే రైతులు ఇబ్బంది పడ్డారో ఇవాళ 10 ఏళ్ల తర్వాత, రాష్ట్రం వచ్చిన 10 ఏళ్ల తర్వాత అదే పరిస్థితికి మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుల లైన్లో పెట్టుకునే పరిస్థితిని మళ్ళీ పునరావృతం చేసినటువంటి ప్రభుత్వం. ఇవాళ మద్దతు ధర లేనటువంటి రైతులు ఏడుకోకాడికి అమ్ముకొని పోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. సమయానికి యూరియా బస్తాలు లేక, సమయానికి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయక, సమయానికి పూర్తి స్థాయిలో రైతు బంధు ఇవ్వక, మరి రెండుసార్లు రైతు బంధు ఎగ్గొట్టినటువంటి ఈ ప్రభుత్వం రైతులను మోసం చేస్తూ ఉంది. ఎన్నో మాయమాటలు చెప్పి 2400 మద్దతు ధర ఇస్తాం, పైన 330 రూపాయల బోనస్ కూడా ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బోనస్ పోగా కనీసం 2400 మద్దతు ధర గతి లేనటువంటి పరిస్థితి వల్ల దాపురించింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఏమైనా మేము రైతుల పక్షాన ఎల్లప్పుడూ పోరాటం చేస్తూనే ఉంటాం. ఒకవేళ కనుక వచ్చే 2 రోజుల్లో మక్కల కొనుగోలు కేంద్రం ప్రారంభించకపోతే తప్పనిసరిగా మరి మేమంతా కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో కేసీఆర్ గారు, హరీష్ రావు గారి నాయకత్వంలో ఉద్యమించడం తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.